హలో, ఆ, మా హాస్పిటల్కి వచ్చారా అండి? ఆ, సరే. ఇప్పుడు మీ అమ్మకి బాగాలేదా? సరే అండి, ఒక ట్యాబ్లెట్ ఇస్తాను, వేయండి, బాగా అయిపోతుంది. అవుతుందండి, అయితే సర్వరోగాలు పోతాయి, లేదంటే స్వర్గానికి పోతుంది, అంతే కదా.
మధ్యాహ్నం మనము బిన్నబుడన్నైతే.
సరే అండి.
నమస్తే సార్.
ఆ, నమస్కారం అయ్యా. ఏమయ్యా నీకేం నొప్పి?
నాకు కాదు, మా ఆవిడకి.
అయ్యో సారీ అయ్యా, ఇంతసేపు నొప్పులతో ఫోన్లో మాట్లాడినా మిమ్మల్ని అనేశాను. సరే, మీ ఆవిడని పిలుచుకురాయ్యా. ఏమయ్యా మూతంతా అట్ల వంకర పోయింది ఏమి?
అందుకే కదా పిలుచుకొచ్చిండేది.
అవునా, సరే అయ్యా, కొంచెం పైకెత్తు. ఏందయ్యా పైకెత్తు అని వెనకనే కొట్టేస్తుంది.
పైకి ఎత్తుంటే కొట్టదా?
నేను ఎత్తమని దవడయ్యా. అయ్యో దవడెత్తమ్మా. ఏమయ్యా నీకు కొంచెమన్నా బుద్ధి ఉందా లేదా? దవడ వాచిపోయేలాగా కొట్టినావు.
నేను కొట్టినలేదు సార్, నన్నే కొట్టేదానికి వచ్చి ముందరికి బోలబడి మూత కులిపోయింది.
ఉం. అవునా, సరే అయ్యా, సరే అయ్యా, చూస్తాను కానీ రెండు వేలు ఖర్చు అవుతుంది, నాలుగు కుట్లు పడతాయి.
ఎంబ్రాయిడింగ్ కుట్లా మామూలు మామూలు నార్మల్ కుట్లా సార్?
ఎంబ్రాయిడింగ్ కుట్లు వేసేకి నేనేమన్నా టైలర్నా, డాక్టర్నయ్యా? నార్మల్ కుట్లే వేసేది నాలుగు. కానీ ఒక వారం పాటు మాట్లాడకూడదు, ఏమీ తినకూడదు, పాలు మాత్రం తాగల్లా.
సార్
రెండు వేలకు ఒక రూపాయి తగ్గినయ్యా.
రెండు వేలకు ఒక రూపాయి తగ్గకపోయినా కానీ నాలుగు వేలు ఇస్తా, ఎనిమిది కుట్లు వేసేయి. రెండు వారాల పాటు నాతో మాట్లాడకుండా అలా ఉంటే ఆ తిట్లు పోతాయి సార్ నాకు.
అవును, అంత సతాయిస్తుందయ్యా నిన్ని.
అవును సార్.